శుభమస్తు. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. శివారాధన, విష్ణువారాధన సమానంగా నిర్వహించేటటువంటి మాసాలు రెండు ఉన్నాయి. ఒకటి కార్తీక మాసం, రెండవది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో శివారాధనకు సోమవారాలు ప్రత్యేకం. విష్ణువును ఆరాధించే నిమిత్తమై బుధవారాలు ప్రత్యేకం. అలాగే ఆ శ్రీమన్నారాయణమూర్తికి సంబంధించిన మరి ఒక రూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధనకు శ్రావణ మాసంలోని శనివారాలన్నీ ప్రత్యేకం. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ స్వామి తిరువేంకటనాథుడు శ్రవణ నక్షత్ర మండలంలో దర్శనమిచ్చిన కారణం చేత క్షీరసాగర తరంగితాత్మనే ఆ శ్రీమన్నారాయణమూర్తి శ్రవణ నక్షత్ర మండలంలో దర్శనమిచ్చే మాసం కనుక కులశేఖరాలు వారి గారి వాక్యాన్ని స్మరించుకుంటూ ఈ మాసమంతా కూడా బుధవారాలలో ప్రత్యేకంగా శ్రీమన్నారాయణమూర్తిని స్మరించాలి. లక్ష్మీ సమేతుడైన ఆ శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం పొందే నిమిత్తమై శ్రావణ మాసంలోని బుధవారాలలో హయగ్రీవం అనే పేరిట శనగపప్పు, బెల్లం వీటితో పాయసం సిద్ధం చేసి ఆ స్వామివారికి నివేదనగా సమర్పించి అందరికీ వితరణ చెయ్యాలి. చాతుర్మాస్య వ్రత నియమాలకు లోబడి శ్రావణ మాసంలో వినియోగించకూడని పదార్థాలు అనేకం ఉన్నాయి. శ్రావణ మాసం ప్రత్యేకంగా చాతుర్మాస్య నియమాలకు లోబడి పసుపు, ఆవాలు, నూనె, ఇంగువ సమస్తములైన ఆకుకూరలు వినియోగించరాదు. పసుపు కూడా వినియోగించరాదు. వీటితో పాటు ఈ మాసంలో వినియోగించకూడని మరి ఒక పదార్థం శనగపిండి. ఈ మాసంలో శనగపిండి బేసన్ అన్న పేరిట వినియోగించరాదు. కనీసంలో కనీసంగా బుధవారాలలో వినియోగించకూడదు. ఇది ప్రత్యేకం. ఈ మాసమంతా శనగలను వినియోగించాలి, శనగ పప్పును వినియోగించాలి. పదార్థానికి చూర్ణం చేస్తే ఒక గుణం, నానబెడితే ఒక గుణం, ఉడకబెడితే ఒక గుణం, ఎలా ఉన్నవో అలా స్వీకరిస్తే ఒక గుణం. పదార్థాన్ని మార్చేటటువంటి క్రమంలో చూర్ణం చేస్తే కలిగే గుణం ఈ మాసానికి సంబంధించి వర్ష ఋతువు కనుక రోగదాయకం. ఈ నియమంతో మాత్రమే ఈ మాసంలో విశేషంగా శనగపిండి తినకూడదు అనే నియమాన్ని ప్రాచీన గ్రంథాలు, ధర్మశాస్త్ర గ్రంథాలు ప్రత్యేకంగా తెలియజేశాయి. బుధవారం కనుక శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం కోరి హయగ్రీవం అనే పదార్థం సిద్ధం చేసి వితరణ చేయడంతో స్వామి అనుగ్రహం కారణంగా అఖండమైన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చిన్నారి బాలబాలికలకు వాక్ చాతుర్యం అలవడుతుంది. శనగలు, బెల్లం ఒకటి కుజ కారణంగా, రెండవది గురువు కారణంగా అఖండమైన విజ్ఞానము, తార్కిక శక్తి, వాదనా పటిమ, బుద్ధి చాతుర్యం ఇవన్నీ కూడా పెరగడంతో శక్తి సామర్థ్యత పెరిగి ఆలోచనాత్మకంగా కూడా విశేషంగా యుక్తివంతంగా ఆలోచన చేసే శక్తి కూడా పెరుగుతుంది. ఈ కారణాలన్నింటి చేత శ్రావణ మాసంలోని బుధవారాలలో లక్ష్మీ సమేత శ్రీమన్నారాయణమూర్తిని పూజించాలి అంటుంది ధర్మశాస్త్రం. అందునిమిత్తమై మంగళవారం నాడు మంగళగౌరీదేవిని పూజించిన అనంతరం మిగిలిపోయిన ఆ శనగలను నానబోసిన తర్వాత ఎవరికైతే వితరణ చేశామో ఆ తర్వాత మిగిలిన శనగలను ఈ రోజున షొండెలు అనే పేరిట ప్రత్యేక పదార్థంగా నివేదనగా చేసి శ్రీమన్నారాయణమూర్తికి సమర్పించాలి. ఇందుకోసమే విష్ణువాలయాలలో పులిహోర, దధ్యోదనం, లడ్డువములు, షొండెలు, బూరెలు, గారెలు, వడలు, ఆవడలు ఈ పదార్థాలనే విశేషంగా నివేదనలుగా సమర్పిస్తూ ఉంటారు. ఈ క్రమంలో తీపి పదార్థంగా హయగ్రీవం, అలాగే శనగలతో చేసినటువంటి షొండెలు అనే పదార్థాన్ని శ్రీమన్నారాయణమూర్తికి నివేదనగా సమర్పించి ఆ విశేషాన్ని అందరికీ వితరణ చేసిన యెడల శ్రావణ శ్రీమన్నారాయణమూర్తి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభిస్తుంది. తెలుసుకున్నాం, పాటిద్దాం, ఇతరులకు తెలియజేద్దాం. అందరి క్షేమాన్ని కోరుతూ మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో వెంకటేశాయ.